నమస్కారం. లక్ష్మి చెప్పే కథలకు స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ సీనియర్ రచయిత్రి శ్రీమతి పోలాప్రగడ రాజ్యలక్ష్మి గారు రచించిన మక్కువకే రెక్కలుంటే అనే ఓ చక్కటి కథను విందామండి. ఈ కథ ఆంధ్రజ్యోతి వారపత్రికలో 1969 నవంబర్లో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టిస్తున్నానండి. బొండు మల్లెలు ఒత్తుగా పరిచి జలతారు జాలర్లు వేళ్లాడదీసిన పడకటింటి పందిరి మంచంలా తెల్లగా మిలమిలా మెరిసిపోతోంది ఎదురుగుండా ఉన్న మహాసముద్రం. ఉత్సాహంతో ఉవ్వెత్తుగా లేచిపడుతున్న ఆ సముద్రపు కెరటాల అంచులపై మెరుపు తీగల్ని సృష్టిస్తున్న చందమామ శ్రీధర్పై తనకి ఉన్న మధుర భావనలా స్వచ్ఛంగా ఎత్తుగా ప్రకాశిస్తున్నాడు. శ్రీధర్ సమక్షంలో తనని గదిలో వదిలేసి తలుపులు చారేస్తూ పడుచు మొత్తైదువులందరూ ఒక్క శృతిలో పక్కుమంటూ చేసిన చిలిపి అల్లరిలా సముద్రం అంతా మంచి హడావుడిగా ఉంది. ఆ అల్లరి సముద్రానికి అవతల నుంచి రావాలి తన శ్రీధర్. అందుకే ఒడ్డున ఉన్న తమ మేడ మీద నిలబడి పొద్దుటి నుంచి ఇప్పటిదాకా ఎదురు చూస్తోంది. సముద్రం మీద కనిపించే ప్రతి నల్లని మచ్చ ఓడగా రూపుదాలుస్తుందనే ఆశతో అంచనాలు వేస్తూ నిమిషాలు యుగాలుగా గడుపుతోంది జ్యోత్స్న. అతి భద్రంగా దాచుకున్న శ్రీధర్ రాసిన ఉత్తరాన్ని ఇప్పటికి ఎన్నిసార్లు తీసి చదువుకుని గుండెలకు హత్తుకుని తిరిగి దాచుకుందో. ఏమైనా సరే ఈ రోజుకు వచ్చి తీరుతానని రాశాడు. 18 ఏళ్ల తీయ తలుపుల బరువుతో తల వంచుకుని సరిగ్గా ఏడాది క్రితం ఇదే రోజున తలుపు దగ్గర నిలబడ్డ జ్యోత్స్నను మధురంగా ఊహించుకుంటూ మరీ వస్తానన్నాడు. కెప్టెన్ కాదంటే బతిమాలుకునైనా ఈ రోజుకి ఓడ విశాఖపట్నం వచ్చే వాలేలాగా చూస్తానన్నాడు. ఇంతలాగా రాశాక రాకుండా ఉంటాడా? వస్తాడు. తన శ్రీధర్ తప్పకుండా వస్తాడు. ఇన్నాళ్లుగా నిరీక్షించిన తాను ఇంకెంతసేపు ఎదురు చూడనక్కర్లేదు. 6 నెలల నుంచి, 180 రోజుల నుంచి, అమ్మో తలుచుకుంటేనే భయం వేస్తుంది. అలాంటిది ఎలా గడిపిందో అంత సమయాన్ని తాను. అబ్బా, ఇన్నాళ్ల నుంచి ఎదురు చూడటం ఒక ఎత్తు, ఇవాళ ఎదురు చూడటం అంతా ఒక ఎత్తులా ఉంది. ఉదయం తెల్లారక ముందే ఉత్సాహంతో లేచి తలంటి నీళ్లు పోసుకుని శ్రీధర్కి ఇష్టమైన నీలిరంగు చీర కట్టుకుని వదులుగా జడ వేసుకుని అతని కోసమనే 2 ఎర్ర గులాబులు తురుముకుంది జడలో. పొద్దుటనంగా మేడ మీదకొచ్చిన జ్యోత్స్న చంద్రోదయం అయినా ఇప్పటి వరకు అలా సముద్రంలోకి కళ్ళు నొప్పులు పుట్టేలాగా చూస్తూనే ఉంది. ఎన్ని ఓడలైనా వచ్చాయి కానీ శ్రీధర్ ఓడ మాత్రం రానేలేదు. ఆకాశంలో చంద్రుడు తెలిమబ్బుల చాటున దోబూచులాడుతున్నాడు. పక్క మేడలో గడియారం బద్ధకంగా 10 గంటలు కొట్టింది. జ్యోత్స్న బరువుగా నిట్టూర్చింది. అబ్బా, ఈయన ఇంకా రారేమిటి? ఇంతసేపు అయినా ఇంకా రాకపోతే ఎలా? మనసుకి ఉత్సాహం పోయి నరాల్లో నీరసం బయలుదేరింది. తనతో పాటు తలలో గులాబులు కూడా శ్రీధర్ కోసం ఎదురు చూసి చూసి తలలు వాల్చి రేఖల కన్నీళ్లు రాలుస్తున్నాయి.
వెలిగించిన అగరవత్తులు తన ఓర్పులాగే ఇప్పటికి ఎన్ని నూసైపోయాయో. తిరిగి తిరిగి కొత్త ఆశతో కొత్త వాటిని వెలిగించి గాజు ఏనుగుకు గుచ్చి శ్రీధర్ ఇంకా వస్తాడు, ఇంకా వస్తాడు అని ఎదురుచూస్తుంది. పొద్దుటనంగా ఎక్కిన ఈ ఆశల మేడ దిగవలసిందే. ఇంకా రారు. 10 దాటితే రాకూడదనేముంది? అంత గట్టిగా వస్తారని రాశాక రాకుండా ఉంటారా? లేదు, తప్పక వస్తారు. కానీ వస్తే ఈ పాటికి రావాల్సిందే కదా. ఇలా ఆశా నిరాశల మధ్య ఊగిసలాడుతూ లేచి ఆఖరిసారిగా అగరవత్తులు వెలిగించి వచ్చి పడకుర్చీలో నడుము వాల్చింది జ్యోత్స్న. ఎదురుగుండా వెన్నెట్లో మెరుస్తూ ఉర్రూతలూగుతూ సముద్రం ఎంత ఉత్సాహంగా ఉంది. ఎందుకో ఈ ఉత్సాహం. శ్రీధర్ని తనని విడదీస్తూ ఇంత విశాలంగా మనమే పరుచుకుని ఉన్నామనా? ఇలా ఉత్సాహంగా ఉన్న సముద్రం అలా ఉండక మళ్ళీ ఘోష పెడుతుంది ఎందుకు? తన మనసులో లాగే పాపం దాని హృదయంలో కూడా ఏదైనా బడబానలం దాగుందా? లోపల ఏ వ్యధ ఉన్నా పైకి మాత్రం చంద్రకాంతిలో మెలమెలా మెరిసిపోతూ ఉత్సాహంగానే ఉంది. సరిగ్గా ఇవాళకి ఏడాది క్రితం అప్పుడు కూడా ఇంతే. బొండు మల్లెలు నిండుగా చల్లిన పందిరి మంచం పరిమళాలు వెదజల్లుతూ ఇలాగే ఉంది తనకు శ్రీధర్కు మధ్య. గదిలో తలుపు దగ్గర మంచానికి ఇటు తను అటు శ్రీధర్. గుండె వేగంగా కొట్టుకుంటోంది. ఏ మధుర క్షణం కోసమో అణువణువున పులకిస్తూ భయంగా భారంగా. గది నిండా మల్లెల గోబాళింపుతో కలిసి మత్తెక్కిస్తున్న అగరొత్తుల వాసన. అంతలోనే చైతన్యం కోల్పోయి తిమ్మిరెక్కినట్లున్న మనసుకి ఒక సుఖమైన బాధ. తలుచుకుంటుంటే ఇప్పుడు కూడా పారవస్యంతో కళ్ళు మూతలు పడుతున్నాయి. శరీరం అంతా బరువుగా జడంగా ఇది అని చెప్పలేని ఏదో ఒక మధుర భావన. తీయని ఈ బాధతో అలా ఎంతసేపు. అంతలోనే మెడ దగ్గర వెచ్చని ఊర్పు. మేను జల్లుమంది. ఏమైంది తనకి? గుండె ఆగిందా? రక్త ప్రసరణ స్తంభించిందా? శరీరం ఏమిటి ఇంత దూది పింజలా? అసలు శరీరం ఉందా? కరిగి అనుభూతిగా మారిపోయిందా? తను గాలిలో తేలిపోతున్నట్టుంది. అంత దూరంలో నవ్వుతూ ఆకర్షణ. తనకి నవ్వుతున్న ఆ వెలుగుకి మధ్యన కరిగిపోతున్న ఈ కాంతి కెరటాలేమిటి? ఇక్కడ ఇలా ఏదో తెలియని ఒక అవ్యక్తమైన మధుర స్థితిలోకి జ్యోత్స్న కరిగిపోతూ ఉంటే, అక్కడ క్యాబిన్లో కింద బెర్త్ మీద పడుకుని ఉన్న శ్రీధర్ మత్తుగా అయిష్టంగా కళ్ళు తెరిచాడు. పై బెర్త్ మీద పడుకున్న సర్దారు తనకేసే గుడ్లు అప్పగించి చూస్తున్నట్లు అనిపించింది. తిరిగి మళ్ళీ కళ్ళు మూసుకుని తెగిన ఆ తీయని కల మళ్ళీ అతుక్కుంటుందేమోనని ప్రయత్నించాడు.
స్థిమితంగా కళ్ళు తెరిచాడు. సర్దార్ ఇంకా తనకేసే రెప్పవాల్చకుండా చూస్తూనే ఉన్నాడు. శ్రీధర్ నవ్వుతూ, ఏం భాయ్ నిద్రలేదా అంటూ హిందీలో పలకరించాడు. సర్దార్ సమాధానమేం చెప్పలేదు. శ్రీధర్ కేసు చూడటమూ మానలేదు. శ్రీధర్ ఆశ్చర్యంగా, అదేమిటి నన్ను అలా వింతగా చూస్తావు, ఎప్పుడూ చూడనట్టు అని తన్ని తానో మాట పరిశీలించుకుని, ఓహో సూటుతో పడుకున్నాననేగా, ఈ నల్ల సూటు నా పెళ్లి నాటిదిలే అన్నాడు. సర్దార్లో చలనం లేదు. ఏంటి సర్దార్ అంత దీర్ఘంగా ఆలోచిస్తున్నావు? మనం వచ్చి వచ్చి ఈ సూయజ్ కాలువలో చిక్కుకుపోయామేమిటి అనేనా? ఏం చెయ్యం, ఇంతలో ఇజ్రాయేలు ఈజిప్టు తగులాడుకుంటాయని, మన ఓడ ఈ సూయజ్ కాలువలో చిక్కుకుపోతుందని, ఈ కాలువ బాగుపడేదాకా మనకి మోక్షం లేదని మనమేమన్నా ముందుగా కలగన్నావా అన్నాడు. సర్దార్ ఊ అనలేదు, ఆ అనలేదు. నీకేమిటి, నా సంగతి చూడు. ఈ మధ్య మన కెప్టెన్ చెప్పిన దాన్ని బట్టి వారం రోజుల క్రితానికే బొంబాయి వస్తామని, అక్కడి నుంచి కనీసం నిన్నటికైనా వైజాగ్ చేరుకుంటానని ఇంటికి వారం క్రితం ఉత్తరం కూడా రాశాను. పాపం నిన్నల్లా నా భార్య ఎదురు చూసి చూసి ఉంటుంది నా కోసం అన్నాడు శ్రీధర్ బాధగా. అదృష్టవంతుడివి, అప్రయత్నంగా ఏదో ఆలోచిస్తూ అన్నాడు సర్దార్. శ్రీధర్ వెంటనే తెల్లబోయి అంతలోనే సర్దుకుంటూ, ఎందుకంత ఈర్ష్య భాయి, నువ్వు పెళ్లి చేసుకోబోతున్నావుగా ఈ వేసవిలో అన్నాడు. ఈ మాట సర్దార్ ఉలిక్కిపడి గడ్డం మూడి తలపాగా సర్దుకుని చేతినున్న కడియం వెనక్కి తీసుకుంటూ, ఆ ఏమిటి పెళ్ళా? చేసుకుంటే నిన్న రాత్రి లాంటి అమ్మాయిని చేసుకోవాలి పెళ్ళి అన్నాడు. రాత్రి అమ్మాయి ఎవరు, అసలు సంగతి ఏమిటి కుతూహలంగా ప్రశ్నించాడు శ్రీధర్ లేచి కూర్చుంటూ. నీకు తెలియదు? అవునులే, నువ్వు నిద్రపోతున్నావుగా అన్నట్టు నాకు నిద్ర పట్టేసుంటే ఆ అమ్మాయిని నేను చూసి ఉండకపోదును అన్నాడు. ఏ అమ్మాయి, ఏం కథ, సస్పెన్స్ పెట్టి చంపక సవివరంగా చెబుదు అన్నాడు శ్రీధర్. సర్దార్జీ లేచి కూర్చొని బాసం పట్టు వేసుకుని చెప్పటం ప్రారంభించాడు. ఇంటికి వెళ్ళలేకపోయానని తెగ బాధపడి బాధపడి చివరికి నువ్వు ఆ కింద బెర్త్ మీద నిద్రపోయావా? నాకు నిద్ర రాక అలా కాసేపు డెక్ మీద తిరిగొచ్చి క్యాబిన్ తలుపు దగ్గరగా వేసి పై బెర్త్ మీద నడ్డి వాల్చాను. ఇలా కళ్ళు మూసానో లేదో క్యాబిన్ తలుపు కిర్రుమంటూ చప్పుడైంది. కళ్ళు తెరిచాను. సర్దార్జీ చెప్తూ ఉంటే శ్రీధర్ ఆతృతగా వినసాగాడు. ఓ 20 ఏళ్ల అమ్మాయి నెమ్మదిగా లోపలికొచ్చి నిద్రపోతున్న నిన్ను చూసి తల ఊపి అటు ఇటు పరకాయించింది. ఏం చేస్తుందా అని నేను కొద్దిగా చూస్తూ కళ్ళు మూసుకున్నట్లు నటించాను. శ్రీధర్ ఊపిరి బిగబట్టి మరీ వింటున్నాడు. ఆ సుందరి ఒంగుని నీ పెదవుల మీద 2-3 సార్లు ముద్దు పెట్టుకుని ఇంతలోనే బయట వాచ్మెన్ కేక వినిపించింది కాబోలు తడబడుతూ వెళ్ళిపోయింది. నీలం రంగు చీర కట్టుకుని జడలో గులాబులు పెట్టుకుని ఆ అమ్మాయి ఎంత అందంగా ఉందని. ఆ అమ్మాయి ఎవరో డెక్ మీద ఎప్పుడూ చూసిన జ్ఞాపకం లేదు. శ్రీధర్ భయ్య, చేసుకుంటే అలాంటి అమ్మాయిని పెళ్లి చేసుకోవాలి, లేకపోతే.
షటప్! క్యాబిన్ అదిరిపోయేలాగా అరిచాడు శ్రీధర్. ఆ కేకకు సర్దార్ ఉలిక్కిపడ్డాడు. శ్రీధర్ ముఖంలో కుంకుమ పడినట్లయింది. కోపంతో ఒళ్ళంతా ఊగిపోతూ, ఆమె ఎవరో తెలుసా? ఆమె నా భార్య జ్యోత్స్న, నా జ్యోత్స్న, తెలివి తక్కువగా వాగకు అని గర్జించాడు. సర్దారు గతుక్కుమని శ్రీధర్ కేసి తెల్లబోయి చూశాడు. కాసేపు ఎవరూ మాట్లాడలేదు. కాసేపు శ్రీధర్ కోపానికి ఆశ్చర్యపోతూ, కోప్పడకు భాయ్, ఆమె నీ భార్య అన్నావే, మరి ఆమె ఇక్కడికి ఎలా వచ్చింది? ఎక్కడి సూయజ్ కాలువ, ఎక్కడి వైజాగ్ అన్నాడు సానునయంగా. శ్రీధర్ సర్దార్ని ఓ మారు ఎగాదిగా చూసి, అవును, వైజాగ్ అయితేనేమి వారణాసి అయితేనేమి, కలలో రావటానికి ఆశ్చర్యం ఏమిటి అన్నాడు. కాలేమిటి భాయ్ అన్నాడు సర్దార్ మరీ ఆశ్చర్యపోతూ. నువ్వు ఇందాక చెప్పిందంతా నాకు రాత్రి కలలో వచ్చిందే. నీలం రంగు చీర, ఎర్ర గులాబులతోటే కలలో ఆమె నా దగ్గరకు వచ్చింది. కల కరిగి కళ్ళు తెరిచి చూద్దును కదా, నువ్వు నాకేసి తెల్లబోయి చూస్తూ కనిపించావు. కాలేమిటయ్యా శ్రీధర, నా కళ్ళతోనే నేను ఆమెను చూస్తే. అసంభవం, నా కళ నువ్వెలా చూస్తావు అడిగాడు శ్రీధర్. మరీ చూడకపోతే ఎలా చెప్పగలిగాను ఆమె అందమైందని? ఇదిగో ఇంక ఇంతటితో ఈ ప్రస్తావన ఆపు చెయ్యి. నా భార్య అందం గురించి నువ్వు మాట్లాడితే బాగుండటం లేదు, ఇంకా మాట్లాడావంటే మర్యాద దక్కదు అన్నాడు. అంతటితో ఈ వాదన ఆపు చేసి ఇద్దరూ క్యాబిన్ దాటి రాబోయారు. ఇంతలో గులాబీ రేకు ఒకటి దగ్గర కనిపించి శ్రీధర్ గతుక్కుమన్నాడు. చూసావా, ఈ మాటైనా నా మాట నమ్ముతావా భాయి అనబోయిన సర్దార్ శ్రీధర్ ముఖ కవళికలు చూసి మాట మధ్యలోనే ఆగిపోయాడు. ఆ తర్వాత కొన్నాళ్లకు ఓ రోజున జ్యోత్స్న ముంగురులు సవరిస్తూ శ్రీధర్ ఇలా అన్నాడు. వస్తానన్న రోజుకి నేను రాలేకపోయానని నువ్వు పాపం ఎంతో నిరాశ చెంది ఉంటావు కదూ. నేను కూడా ఆ రోజున ఎంత బాధపడ్డానని చివరికి నువ్వు నా దగ్గరికి వచ్చినట్టు కల కూడా వచ్చింది. నా భార్య కలలోకి వచ్చిందయ్యా అంటే నా స్నేహితుడు సర్దార్ ఏమని వాదించాడో తెలుసా? కాలేమిటి, ఆమె నిజంగానే వచ్చింది, నా కళ్ళారా నేను చూశాను అని పిచ్చివాడు అన్నాడు శ్రీధర్ నవ్వుతూ. ఎవరు, ఆ గడ్డం ఉన్నతనేనా? పై బెర్త్ మీద పడుకున్నాడు అంది జ్యోత్స్న ఏదో జ్ఞాపకం వచ్చినట్లయి. ఆమె మాటలు వింటుంటే శ్రీధర్ నవ్వు ఆగిపోయింది. ఒక్క క్షణం మతిపోయి ఆ మట్టునే గుడ్లప్పగించి చూస్తూ నిశ్చేష్టుడై నిలబడిపోయాడు. కానీ అతను నిద్రపోతున్నట్టు జ్ఞాపకమే నాకు అంది. ఏమిటి జ్యోత్స్న, నీ మాటలు వింటూ ఉంటే నాకు మతిపోతోంది, భయంతో ఒళ్ళు జలధరిస్తోంది. ఇవన్నీ నీకెలా తెలిసాయి? ఆ రోజు సర్దార్ నాతో ఇలాగే వాదించాడు. చిత్రంగా ఉందే, కాలొచ్చిందయ్యా అంటే అతను నమ్మలేదు. ఇప్పుడేమో నువ్వు వచ్చినట్లే అనిపిస్తోంది అనటం నాకు భయంతో ఒళ్ళు జలతరిస్తోంది. ఇద్దరము ఒకే రకమైన అనుభూతి కోసమే తహతహలాడటం వలన, భార్యాభర్తలం కనుక మక్కువ వలన భ్రమపడి ఉండొచ్చు. మరి సర్దారు చూశాననటం ఎలా నమ్మటం అన్నాడు కంగారుగా.
జ్యోత్స్న మాత్రం తాపీగా, మీరప్పుడు మన పెళ్లి నాటి నల్ల సూట్లో ఉన్నారు అవునా? నాకేమిటో ఆ రోజున మీ దగ్గరకు వచ్చినట్లు మిమ్మల్ని చూసినట్టే అనిపిస్తోంది అంది. వాట్ అంటూ గట్టిగా అరిచి జ్యోత్స్నకేసి ఆశ్చర్యంగా చూస్తూ ఆ మట్టున నిలబడిపోయాడు శ్రీధర్. ఎక్కడి నుండో గులాబీ రేకు ఒకటి పక్కున నవ్వినట్లు అనిపించింది. ఏమో, మక్కువకే రెక్కలుంటే ఏవైనా జరగచ్చు. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం, దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.